మా కొడుకులు బిడ్డలు ఎట్లా చూసుకుంటున్నామో ఆ రకంగా చూసుకుంటేనే ఈ పాడి పరిశ్రమలో కొద్దిగా మనం ముందుకు పోతాం అనేది ఆలోచన ఉంది. మాకు
నమస్తే, హాయ్ హలో మిత్రమా, నేను మీ సురేష్. ప్రజెంట్ మనం ఎక్కడున్నామంటే ఈ గ్రామం వచ్చేసి వడిచర్ల గ్రామము, లింగాలఘణపూర్ మండల్, జిల్లా జనగాం. ప్రజెంట్ మనము రిటైర్డ్ VRO రాజయ్య సార్ గారి యొక్క డైరీ ఫామ్లో ఉన్నాము. సార్ గారు రీసెంట్లీ డైరీ ఫామ్ స్టార్ట్ చేయడం జరిగింది. అయితే మరి ఈ రంగంలో ఎలాంటి అనుభవం ఉంది సార్కి, ఏమైనా అనుభవం ఉందా, మరి ఆవులు ఎక్కడి నుంచి తీసుకురావడం జరిగింది, వారి యొక్క అనుభవం ఏ విధంగా ఉంది, మరి ఏ విధమైనటువంటి దానా ఇస్తున్నారు, ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు, ఏ విధంగా చూసుకుంటున్నారు, ఇలాంటి మరెన్నో విషయాలు మనం సార్ యొక్క మాటలో తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. నమస్కారం సార్. డైరీ రంగంలో ఏమైనా అనుభవం ఉందా సార్?
నమస్తే అండి. అంటే అనుభవం ఇంతకుముందు ఏం లేదు. మా అమ్మ నాన్న వాళ్ళు బర్రెలు పెంచుకొని కొన్ని పాడితోటి డెవలప్ చేసుకొని జీవనోపాధి గడిపేది. తర్వాత నేను నా ఉద్యోగరీత్యా విఆర్ఓగా జాయిన్ అయినా, రీసెంట్లీ రిటైర్డ్ అయినాము. అయినా మళ్ళీ ప్రభుత్వం గుర్తించి మళ్ళీ ఎక్స్టెన్షన్ కూడా తీసుకొని పని చేయించుకుంటున్నారు.
ఇప్పుడు దానా అంటే మీరు ఏమేమి ఇస్తున్నారు సార్ మీ డైరీ ఫామ్లో?
మేము ప్రస్తుతము పత్తి చెక్క, తర్వాత పల్లి చెక్క, తవుడు, తర్వాత మక్క పిండి, తర్వాత గోధుమ, ఇవన్నీ మిక్స్ చేసి రోజుకు రెండు కిలోలు మూడు కిలోలు పూటకు ఆవుకు అందేటట్టు అయితే ప్రస్తుతం ఇస్తున్నాం.
ఓకే సార్, మరి మీరు మీ దగ్గర ఏమేమి బ్రీడ్లు ఉన్నాయి సార్ ప్రజెంట్, ఏమేమి తీసుకురావడం జరిగింది సార్?
మాకు సజెషన్ చేసిన వాళ్ళు ఎక్కువ హెచ్ఎఫ్ఏ చేసారు కాబట్టి ప్రస్తుతం హెచ్ఎఫ్ తీసుకున్నాము. అందులో రెండు జెర్సీ ఆవులు కూడా ఉంటాయి. ఎందుకంటే ఈ జెర్సీ ఆవులకు ఫ్యాట్ ఎక్కువ వస్తుంది, హెచ్ఎఫ్లో కలపాలన్న ఉద్దేశంతో వాళ్ళు ఇచ్చిన సజెషన్ మేరకే, నాకంటే ముందు అనుభవం కదా, వాళ్ళ మాట కూడా విందామనే ఉద్దేశంతో రెండు మూడు జెర్సీ ఆవులను కూడా పెట్టినాము. ఆరు మాత్రము హెచ్ఎఫ్ ఉంటాయి, మూడు మాత్రం జెర్సీ ఉంటాయి అన్నట్టు.
ఓకే సార్, అలాగే మీరు ఎక్కడెక్కడ తిరిగారు సార్ ఇప్పుడు ఆవులు తీసుకురావడానికి? మరి మీరు కామన్ ఇప్పుడు పంజాబ్, హర్యానా, ఇప్పుడు వేరే వేరే ప్రాంతాల్లో తీసుకొస్తాం కదా సార్ ఆవులని, మీరు ఎక్కడికి వెళ్ళారు సార్, మీరు ఎక్కడి నుంచి తీసుకురావడం జరిగింది?
అయితే మనము ప్రస్తుతము ఇంతకుముందు మేము బర్రెలు తీసుకొని సాదుకున్నప్పుడు ఆంధ్ర నుంచి మంచి బర్రెలు వచ్చేది అనేది ఆంధ్రకే పోయినాము. తెలియక తెలియక పోయి నేను ఆవులను తీసుకున్నా. అక్కడ రెండు ఆవులను తీసుకుంటే మనకు అదృష్టంగా మంచిగా దొరికినాయి, చాలా తక్కువ రేట్లకు మంచిగా దొరికినాయి. కానీ వేసుకొచ్చినాము సుడి. ఆ తర్వాత నెల రెండు నెలలకు అవి కూడా ఈనడం జరిగింది. అవి పాలు మంచిగా ఇచ్చినాయి. అట్లనే ఇంకా వేరే వాళ్ళు ఉండి అక్కడికంటే మనము కర్ణాటక స్టేట్కి పోతే చింతామణి ఒక అంగడి ఉంటుంది, అక్కడ మంచిగా దొరుకుతాయి అని అంటే మా పక్క రైతులు వెళ్ళినప్పుడు వాళ్ళతో పాటు నేను కూడా వెళ్ళి ఒక నాలుగు ఆవులు తెచ్చుకున్నాం. అప్పుడు
ఓకే సార్, ఈ డైరీ అనేది ఎప్పుడు స్టార్ట్ చేశారు సార్ మీరు ఇది?
నేను అక్టోబరు అట్లా అక్టోబర్ నెల నుంచి ఫుల్ రన్ అవుతుంది. అంతకంటే ముందు ఒకటి రెండు ఆవులతోటే రన్ చేసినాం అన్నట్టు.
ఓకే సార్, ఇప్పుడు మీరు మీరు కొత్తగా రీసెంట్లీ స్టార్ట్ చేశారు కదా సార్, మరి ఇప్పుడు డాక్టర్ అనేవారు మీకు ఎట్లా ఏ విధంగా అందుబాటులో ఉన్నారు? అసలు ఏమన్నా సపోజ్ ఏమైనా డిసీజ్ కానీ ఏమైనా వస్తే ఏమైనా చూసుకుంటున్నారా? మీకు అనుభవం లేదు కదా సార్, అంటే ఇంతకుముందు క్యాజువల్ ఉండే, ఇన్ని అంటే పది ఆవులతో రన్ చేయలే కదా సార్, ఇప్పుడు ఎట్లా అని?
అయితే ప్రభుత్వ ఉద్యో డాక్టర్లు కూడా ఉన్నారు, వాళ్ళని ఒక్కొక్కసారి కాంటాక్ట్ అవుతాము. వాళ్ళు అందుబాటులో లేకపోతే ఊర్లే వేరే గోపాలమిత్ర అని డాక్టర్లు ఉన్నారు ఒకరిద్దరు, పక్క పక్క గ్రామంలో ఉన్నారు. ఈ మా గ్రామంలో కూడా వీరస్వామి అని ఉన్నాడు, తర్వాత పక్కన శ్రీకాంత్ ఉన్నాడు. వీళ్ళిద్దరు అందుబాటులో లేనప్పుడు మా అక్క కొడుకు మా మేనల్లుడే జనగాంలో పనిచేస్తుండు, తను కూడా వచ్చి ట్రీట్మెంట్ చేసిపోతాడు.
సార్ మరి ఇప్పుడు డైరీ అనేది మీరు ఏ విధమైన జాగ్రత్తలు తీసుకుంటున్నారు సార్ మరి ఇప్పుడు మీరు?
ఆహా, అంటే నేను నాలుగైదు ఉన్నప్పుడు మేమే పాలు పితికేది, అమ్ముకునేది, అంటే విజయ డైరీకే పోసేది. కానీ ఆవులు పది అయిన కాడ నుండి ఇంకా మాకు సాధ్యం కానందున వేరే బీహార్ అతను పిలిపించి పెట్టి పని చేయించుకుంటున్నాము. ఆయన ఉన్న అనుభవంతో డిసీజ్ రాగానే మాకు ముందే తెలియజేస్తాడు. నేను కూడా ఉదయం సాయంత్రం అందుబాటులోనే ఉంటా. అతను ఫోన్ చేసినా కూడా వెంటనే వస్తా. నేను నైట్లో కూడా ఇక ఒక్కోసారి ఇక్కడే ఉంటాము. వాటిని చాలా జాగ్రత్తగానే మా ఇంటి పాపలు మా కొడుకులు బిడ్డలు ఎట్లా చూసుకుంటున్నాము ఆ రకంగా చూసుకుంటేనే ఈ పాడి పరిశ్రమలో కొద్దిగా మనం ముందు పోతాం అనేది ఆలోచన ఉంది. మాకు చెప్పిన వాళ్ళు కూడా అట్లనే చెప్పారు కాబట్టి అదే విధానాన్ని ప్రస్తుతం పాటిస్తున్నాం. ఆవులు అయితే ప్రస్తుతము ఆరోగ్యకరంగానే ఉంటున్నాయి ఉన్నాయి.
సారు బెంగళూరు నుంచి తీసుకురావడం జరిగిందని మాకు తెలియజేశారు. అయితే మరి ఆవులు ఒక్కొక్కటి రేట్ ఎంత పడింది ఎట్లా అనే వారి యొక్క అనుభవం కూడా మనం ఇంకా మిగతా తెలుసుకుందాము.
ఈ ఆవు హెచ్ఎఫ్లా మేలు రకమైంది. ఎందుకంటే తలను బొల్లిగా ఉన్న ప్రతి ఏ ఆవునైనా అంగడి పోగానే లేకపోతే పక్క రైతులు ఎవరైనా పాలు ఎక్కువ ఇస్తుంది అన్న ఉద్దేశంతో దానికి అధిక ధరను కూడా పెట్టి తీసుకుంటారు పోటీపడి. అట్లా నేను కూడా ఒక ఐదు పదివేలు వెచ్చించి తీసుకున్నాను. ఈ ఉన్నదానిలో ఈ రకమైనటువంటి ఆవులు, ఇది మేలు జాతి, ఇది ఎక్కువనే పాలు ఇస్తుంది. దాదాపు పూటకి ఇది పది లీటర్లు ఇస్తుంది. అట్లా మనకు ఉపయోగకరంగానే ఉంది ఈ ఆవుతోటి.
ఎంత రేటు పడింది సార్ అది?
ఈ దీని రేటు వచ్చేసి అప్పుడు ఎనభై ఆరు వేలు, ఇప్పుడు దీన్ని అడిగితే లక్ష ఆరు వేలు లక్ష ఇరవై వేలు చెప్తున్నారు. నేను మొన్న రీసెంట్లీ మళ్ళీ కావాలని కూడా కర్ణాటక వెళ్తే అప్పుడు మాత్రం నేను ఎనభై ఆరు వేలు పెట్టి తెచ్చిన. ఇది వచ్చేసి చి లేతది, అది రెండు సంవత్సరాలు రెండు సంవత్సరాల నర అవుతుంది అంతే. లాస్ట్ త్రీ మంత్స్ బ్యాకే ఇది బిడ్డనిచ్చింది. ఇది అంటే మొదటి ఈత కాబట్టి కొంచెం పాలు ఏడు ఎనిమిది ఏడు ఎనిమిది పూటకి వెళ్తున్నాయి. ఇది కూడా మంచి జాతి అని చెప్పిర్రు. వాస్తవానికి ఈ జాతిని కూడా మేము ఎన్నిక చేసుకొని తీసుకున్నాం అన్నట్టు. దీనివల్ల దీనికి కొంచెం ఫ్యాట్ ఎక్కువ వస్తుంది. ఈ రకరకాల పాలను మనం కలపడంలో మనకు ఉపయోగకరం ఏంటంటే ఒక ఆవు ఫ్యాట్ ఎక్కువ పాలు ఇచ్చే ఆవు ఫ్యాట్ తక్కువ వస్తుంది, తక్కువ ఇచ్చే ఆవులు మాత్రం ఎక్కువ ఫ్యాట్ చూపిస్తున్నాయి. కాబట్టి మనం మిక్స్ చేయడంలో మేము విజయ డైరీకి ప్రభుత్వ విజయ డైరీ పోస్తున్నాం కాబట్టి మాకు ఫ్యాట్ ఆధారంగానే రేటు కట్టిస్తున్నారు. దీని రేటు వచ్చి డెబ్బై ఆరు వేలు. సేమ్ ఇది కూడా అంతే, ఇది కూడా మేలు జాతి హెచ్ఎఫ్లా. ఇది అంటే ఈ టైపులో ఆవులు మాత్రమే పాలిస్తాయి అని అంటే ఇది రెండో మేము మొదటిసారి పోతేనేమో ఈ డెబ్బై ఆరు వేలకు ఎనభై ఆరు వేలకు దొరికినాయి ఆవులు. ఇక్కడ నుంచి మాత్రము ఇది లక్ష ఐదు వేలు అండి. ఈ లక్ష ఐదు వేలకు కూడా ఆవు అంత రీతిలో ఉంది, ఆ స్టెమినా ఉంది, అట్లా పాలు కూడా ఇస్తుంది, అది కూడా పదే ఇస్తుంది. కానీ ఆవు బాగా బందోబస్తు ఉంది కాబట్టి డైరీలో మెయింటైన్ చేయాలంటే ఇలాంటి కండిషన్ ఆవులు ఉంటేనే బాగుంటాయి అనే ఉద్దేశంతో దీన్ని ఖరీదు చేసి తీసుకొచ్చినాం. దీని ధర వచ్చి లక్ష ఐదు వేలు.
ఈ ఇది కూడా బొల్లి ముఖం ఉన్నది అని చెప్పినాం కదా ఇంతకుముందు, సేమ్ ఇది కూడా అంతే రేంజ్ ఆవు, చాలా వాల్యుబుల్ది ఈ బ్రీడు. ఈ బ్రీడు కూడా సెలెక్ట్ చేసుకొని తీసుకోవడం జరిగింది. ఇది లక్ష తొంభై ఆరు వేలు, సారీ తొంభై ఆరు వేలకు దీన్ని తీసుకురావడం జరిగింది. ఈ రెండింటిని ఒకే మారు తీసుకున్నాము. కొంచెం అది బ్రీడ్ తక్కువ కాబట్టి అది ఎనభై రెండు వేలు, ఇది తొంభై ఆరు వేలు. దాదాపు ఈ రెండు కలిపి ఇది ఎనిమిది, ఇది పది, అంటే పూటకు ఇది పది పది అంటే ఒక రోజుకి ఇరవై, ఇది ఎనిమిది ఎనిమిది పదహారు అట్లా. ఇది జెర్సీ, అంటే ఇది కర్ణాటక కాదు, ఇది ఆంధ్ర సైడ్. క్యాజువల్గా పోయినా నేను మా మిత్రునితోటి కలిసి ఏమైనా ఆవులు బర్రెలు ఉన్నాయా చూద్దామన్న ఉద్దేశం పడి చూస్తే నాకు ఇది నచ్చింది. అప్పటికి ఇది ఏడు ఏడు నేను ఏడు నెలల సుడి. ఇంకా దా అతను పోగానే ముప్పై ఐదు వేలు రేటు చెప్పిండు. మేము దొడ్డి మీద పోయి చూసినాము. ముప్పై ఐదు వేలకు చెప్పితే నేను అన్న ఇంకొక వెయ్యి ఎక్కువ ఇచ్చి కొనుకరాపో అని మా నాతో వచ్చిన మిత్రునికి చెప్పి తోలినా. వాడు కోపడ్డాడు, ఎందుకన్నా నువ్వు ముప్పై ఇంకో వెయ్యి ఎక్కువ ఇస్తాను అంటున్నావు అంటే వానికి తెలియక రేటు చెప్పిండు. అబ్బా అది ఎనభై వేలు ఎనభై ఐదు వేలు అమ్మేది, మనం ఎవరిని ఇబ్బంది పెట్టవద్దు, మనము చూసి మోసం మరీ తెలియకుండా వాళ్ళు పేదోళ్ళు, నాకెందుకో బాధ అనిపించింది. ఇది మీది యథార్థము. నేను మా మిత్రునితోటి కూడా మీకు మాట్లాడిస్తా, లేదా అక్కడ ఆవు అమ్మిన అతనితోటి కూడా ఎవరు కూడా చెప్పిన రేటుకే కొంటారు, లేకపోతే తక్కువ అడుగుతారు. కానీ నేను చెప్పిన రేటుకు వెయ్యి రూపాయలు ఎక్కువ, అంటే ముప్పై ఐదు వేలే చెప్తే నేను ముప్పై ఆరు వేలు ఇచ్చి కొనుక్కరావడం జరిగింది. ఇప్పుడు నాకు అది పూటకు ఆరు ఆరు లీటర్లు ఇస్తుందండి. అది కూడా మాకు మేలే జరిగింది. మనం వాళ్ళను కొనుక్కున్న వాళ్ళను హ్యాపీగా ఉంచితే దేవుడు మనకు ఉంచుతాడన్న ఆలోచన నాది. అందుకే నేను అట్లా చేసుకోవడం జరిగింది. ఇది హెచ్ఎఫ్లో ఇది కూడా మేలు జాతే. ఈ జాతిని చిన్న దూడ, ఇది రెండు సంవత్సరాలు పన్ అంటే ఇరవై నాలుగు నెలలు, ఇది ఒక ఆరు ముప్పై నెలలది మాత్రమే ఈ దూడనిచ్చింది. మొదటిసారి బాగా పాలు వెళ్ళాయని అనుకున్నాము, కానీ మనకు ఎందుకంటే ఇది కూడా బాగానే ఇస్తుంది పాలు. దీని రేట్ వచ్చేసి ఎనభై రెండు వేలు. చాలా రకం మంచి మేలు రకందే ఇది. దీన్ని కూడా మెయింటైన్ చేసుకుంటున్నాం. ఇది లోకల్ బ్రీడు. అయితే లక్కీకి ఏంటంటే ఇవన్నిటికీ మూలాధారము నేను డైరీ పెట్టడానికి ఇదే మెయిన్ మెయిన్ పాత్ర వహించింది. ఎందుకంటే దారెంబడి ఒక కటికే, అంటే మాకు అంగడి దగ్గర ఉంది, అంగట్లకు తీసుకుపోయి సుడి ఉన్న ఆవును అంగట్లకు తీసుకుపోయి కోతకు అమ్ముతుంటే నేనే పోయి వాళ్ళకి అడ్డం తిరిగి ఇరవై వేలు చెప్తే దీన్ని కూడా ఇరవై రెండు వేలు కొట్టి కొనుక్కొచ్చిన బ్రదర్. ఎందుకంటే మీరు ఆలోచించండి, మనం ఉదార గుణంగా ఉంటే దేవుడు కూడా మనకేమైనా వస్తుందేమన్న ఆలోచనతోటే మా ఊర్లోనే కటికే ఆవులలో పోతుంటే ఇరవై రెండు వేలకే కొన్నా. ఇది ఏ వాటికైనా నేను ఈ షెడ్ వేయవలసి వచ్చింది, ఈ ఆవులు అన్నిటిని పెట్టవలసి వచ్చింది. నాకు ప్రధానమైన నన్ను ఈ రంగంలోకి దించడానికి గల ముఖ్య కారణం అయితే ఈ ఆవే. ఇది లోకల్ దూడ, ఇది కూడా మూడు మూడు ఇస్తుందండి. మా ఇంటికి అందం కూడా కనబడుతుంది. ఈ దూడను మేము ఈయన కట్టేసి పెంచుకుంటున్నాం. ముందు చూపించిన దాని తల్లి ఈ పక్క పంట ఉన్నది జెర్సీ, మన ఇది కూడా హెచ్ఎఫ్ఏ, అంటే క్రాస్ బ్రీడ్ వాళ్ళు అమ్మేటప్పుడు మేము ఇది తీసుకుంటే మాకు ఇది పుట్టింది. ఇది కూడా క్రాస్ బ్రీడ్, మంచి బ్రీడే.
దీన్ని కూడా మంచిగా పెంచుకోవాలని పక్క రైతులు వచ్చి సూచిస్తే ఆ తల్లులతో పాటు వీటిని కూడా దగ్గర కట్టేసి పొద్దున సాయంత్రం అన్నిటికీ మూడు మూడు కిలోల దానా, ఉదయం మూడు కిలోలు సాయంత్రం మూడు కిలోల దానా అందించి పచ్చిగడ్డి వేసి వరిగడ్డి వేసి ఒక ఆహ్లాదకరంగానే, ఒక ఇబ్బంది అనేది కాకుండా కష్టం అనేది కాకుండా, లేకపోతే ఏదో ఇష్టంతో పనిచేస్తున్నాం కాబట్టి మేము ఎంత కష్టమైనా భరిస్తున్నాము. మొత్తం మీద కష్టం అనేది ఖచ్చితంగా ఉంటుంది ఇలా, ఇంకా దాని ఇష్టంతో భరిస్తున్నాం కాబట్టి ఆ కష్టం మేము పెద్దగా అనుకోవటం లేదు. అందుకే మేము చెప్పే ఇంకా మిత్రులకు కూడా రేపు ఎవరైనా షెడ్డు పెట్టాలనుకునే వాళ్ళకు కూడా ఇష్టంతో పనిచేసినట్టయితే ఏదైనా కష్టం అనిపించేది చేసుకోవచ్చు. అన్ఎంప్లాయ్మెంట్ కింద పిల్లలు చదువుకొని రోడ్ల మీద అటు ఇటు తిరిగే వాళ్ళు ఇది ఒక చక్కటి వ్యవసాయానికి అనుబంధంగా, అంటే ఇది ఒక వ్యవసాయం చేయడం అంటే గోషి పెట్టుకోవడము పొలం దున్నడము కాకుండా మంచిగా ఒక వర్కర్ను పెట్టుకొని అయినా లేకపోతే తనైనా తను చేసుకునేటువంటి సవలతు ఉంది కాబట్టి ఈ రంగము మంచిదని నా అభిప్రాయం.
చూసారు కదా సార్ యొక్క అనుభవాన్ని మాకు తెలియజేయడం జరిగిందనమాట. అక్టోబర్లో స్టార్ట్ చేసి ఇప్పుడు నడుస్తూ డైరీ ఫామ్ ఇట్లా రన్ చేస్తున్నామని చెప్పడం జరిగింది. పొద్దున సాయంత్రం కూడా మన పర్యవేక్షణ ఉంటుంది. ఒక వర్కర్ని పెట్టుకొని కూడా మనం రన్ చేయడం జరుగుతుందని సార్ తెలియజేయడం జరిగింది. మనకు మంచి సలహా కూడా సార్ ఇవ్వడం జరిగింది అనమాట. పాడి పరిశ్రమ కూడా మంచిగా బాగా అభివృద్ధి చెందుతుందంటే మనం కష్టపడి మనం ఎక్కడో ఒక దగ్గర వర్క్ చేసుకుంటాము, ఆడ మనశ్శాంతి లేకుండా చేసుకుంటాం కాబట్టి ఇట్లా డైరీ ఫామ్ పెట్టుకొని ఇట్లా మంచిగా రన్ చేసుకుంటే కూడా బాగుంటుంది. కాకుంటే మనం కొద్దిపాటి వాళ్ళ సలహాలు సూచనలు వాళ్ళ యొక్క అనుభవాలు పాటిస్తూ ముందుకు నడిస్తే కొంచెం ఒడిదొడుకులు లేకుండా ముందుకు బాగా నడుస్తామని సార్ కూడా తెలియజేయడం జరిగింది. మీరు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రమా. Suresh agri talks ఖచ్చితంగా ముందు ముందు మరిన్ని వీడియోస్ అందిస్తాను.